హైదరాబాద్లో గాంధీ ఆసుపత్రిలో శిశువులు, బాలింతల మరణాల సంఖ్యపై రాష్ట్రంలో సర్వత్రా చర్చ నడుస్తుంది. అసలైన మరణాల సంఖ్యను revanthreddy ప్రభుత్వం దాచిపెడుతుందంటూ ప్రతిపక్షం ఆరోపిస్తుంటే ఎప్పుడు జరిగేదే అంటూ ప్రభుత్వం కొట్టిపారేస్తూ ఉండటం గమనార్హం. అయితే ఇదే అంశంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తనదైన శైలిలో ప్రభుత్వంపై సెటైరికల్ ట్వీట్ చేశారు. మరోవైపు మంత్రి dhamodar రాజనరసింహ చేసిన ట్వీట్కు కౌంటర్ ఇచ్చారు. కాగా ప్రభుత్వ పెద్దలు మాత్రం ఇదంతా సర్వసాధారణమేనని, బీఆర్ఎస్ ప్రభుత్వంలోనూ ఇలానే జరిగిందని, కానీ ఇప్పుడు ఇలా జరుగుతుందన్నట్టుగా ప్రతిపక్షం గగ్గోలు పెడుతుందంటూ స్వయంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రతిపక్ష నేతలపై విరుచుకుపడ్డారు. ఈ క్రమంలో ప్రభుత్వంపై BRS working president KTR satirical tweet చేశారు. బాబు చిట్టి, రాహుల్ గాంధీ బొమ్మకు ఢిల్లీలో మార్కులు పడ్డాయిగా, ఇక గాంధీ హాస్పిటల్లో చనిపోతున్న పిల్లలు, ఆడబిడ్డల మీద దృష్టి పెట్టంటూ ట్విట్టర్ వేదికగా ఫోటో షేర్ చేశారు ktr. అయితే ఇదే విషయంపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి dhamodar రాజనరసింహ స్పందిస్తూ ట్విట్టర్లో సుదీర్ఘ పోస్టు పెట్టారు. ప్రభుత్వ ఆసుపత్రులను నాశనం చేసే కుట్రలు ఇకనైనా బంద్ చేస్తే మంచిదని KTRని మంత్రి dhamodar రాజనరసింహ హెచ్చరించారు. గాంధీ ఆసుపత్రిపై బురద జల్లి వైద్యం కోసం వచ్చే నిరుపేదల మనోస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. దేశంలోని ఏ టెర్షియరీ కేర్ హాస్పిటల్లోనైనా ప్రతి నెల పదుల సంఖ్యలో మరణాలు జరుగుతుంటాయని చెప్పుకొచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాతే మరణాలు జరుగుతున్నాయంటూ ktr నెంబర్లను భూతద్దంలో పెట్టి చూపించే ప్రయత్నం చేస్తున్నాడంటూ దుయ్యబట్టారు. దీనిపై కూడా ktr తీవ్రస్థాయిలో మండిపడ్డారు. వైద్యం అందటం లేదు, పసిపిల్లలు పిట్టల్లా రాలిపోతున్నారు, మహాప్రభు అంటే బురద జల్లుతున్నారని మాట్లాడతారా అంటూ నిలదీశారు. మీరు ఆరోపించినట్లు బీఆర్ఎస్ పార్టీ ప్రైవేటుకు కొమ్ము కాయాలనుకుంటే హైదరాబాద్ నగరం చుట్టూ నిర్మాణం అవుతున్న పెద్ద ఆసుపత్రులు, వరంగల్లో నడుస్తున్న అతిపెద్ద ఆసుపత్రి, బస్తీ దవాఖానాలు, గ్రామాల్లో క్లినిక్లు ఏర్పాటు చేసేవాళ్ళమా? కేసీఆర్ కిట్లు, తల్లి బిడ్డను ఇంటి దగ్గర దిగబెట్టేలా వాహనాలు, సాధారణ ప్రసవాలు జరిగేలా చర్యలు తీసుకోవటం, 2 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్న చోట 33 మెడికల్ కాలేజీలు ఏర్పాట్లు జరిగేవా అంటూ ప్రభుత్వాన్ని ktr ప్రశ్నించారు.